దేవునికి స్తోత్రం. ఈరోజు దయాదాక్షిణ్యపూర్ణుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క కృపగల వాగ్దానం. ఆయన వాత్సల్యత ఎడతెగక నిల్చున్నది. విలాపవాక్యములు 3వ అధ్యాయం 22వ వచనం. ప్రియా దయాదాక్షిణ్యపూర్ణుడు సర్వాధికారైన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? సర్వాధికారైన దేవదేవుడు, సర్వకృపామయుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి గల ఆ మహాప్రభు మన ఎడల మన కుటుంబ సభ్యుల అధికమైన కృపను, కనికరాన్ని, ఆదరణ అనుగ్రహించి ఆయన వాత్సల్యత ద్వారా మనందరినీ కూడా బలపరుస్తూ, జయమిస్తూ, విజయమిస్తున్న విజయ చక్రవర్తి మన ప్రియప్రభు అని యేసుక్రీస్తు ప్రభులు వారు. దేవదేవుని బిడ్డలారా, అనుదినము నూతనముగా ఆయన వాత్సల్యత పుట్టుచున్నది. కృపలో మనకు విస్తరించుటకు ఉదయకాలము దేవుని కృపతో నింపబడుట అవసరం. నూతన దినమును ఎదుర్కొంటకు ఆ కృప మనకు బలమును శక్తిని దయచేయుచున్నది. 40 సంవత్సరములు ఇశ్రాయేలు జనాంగం నడిపించిన మోషే ప్రతి దినమునకు కావలసిన కృపను దేవుని యొద్ద నుండి పొందుకోగలిగాడు. ఉదయమున నీ కృపతో మమ్మను తృప్తిపరచము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సాహించి సంతోషించదుమని ప్రార్థించాడు. దేవదేవుని బిడ్డలారా, దేవుని యొక్క శాశ్వతమైన కృప నేడు మన మీద కూడా ఉండగలుగుచున్నది. ఆ కృపను ఇచ్చుటకు మోషేను మాత్రము కాదు, మనలో ప్రతి వారిని ఆహ్వానించుచున్న మహిమాస్వరూపుడు. ఉదయమునకు నీవు సిద్ధపడి ఉదయమున సీనాయి కొండ ఎక్కి అక్కడ శిఖరం మీద నా సన్నిధి నిలిచి ఉండవలనని ఆ మహిమాస్వరూపుడు తెలియపరుస్తున్నాడు. దినమునకు 24 గంటలు కలవు. అందులో అతి శ్రేష్టమైన సమయం ఉదయకాలమే. అది దేవదేవునికి మహిమకరంగా మనకు ఆశీర్వాదకరంగా ఉన్న సమయం. దినము యొక్క ప్రారంభం గడియ ప్రభుని ప్రేమించేవారు ప్రాముఖ్యమైన సమయమందు ప్రభును కలుసుకుంటకు సమర్పించుకొని ఆయనను మహిమపరచగలదురు, ఆయనను ఘనపరచుదురు, ఆయన వలన ఘనపరచబడుదురు కూడా. దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలోనే ప్రభుని మనం మహింపరచాలి. ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుని మనం ఘనపరచాలి. అనుదినము నూతనముగా ఆయన వాత్సల్యత మనకి పుట్టుచున్నది.
ఆయన ఎంతైనా నమ్మదగిన వాడు, నమ్ముకోదగిన గొప్ప సహాయకుడు, అద్భుతమైన కార్యాభివృద్ధిని మన జీవితంలో చేయగల గొప్ప దేవుడే. దేవుడు ఏదేను తోటలో సంచరించిన సమయము పగటి వేళ, సల్లపూట అని పరిశుద్ధ గ్రంథం మనకు తెలియపరుస్తుంది. అప్పుడు సమయం ఎంత? కొందరు బైబిలు పండితులు అది తెల్లవారు 3 నుండి 4 గంటల వరకు గల సమయం అని చెప్పుచున్నారు. ఇశ్రాయేలుకు ఆకాశం నుండి మన్నా కురిపించబడినది ఉదయకాలమే. అది దేవదూతల ఆహారమనియు దాని రుచి తేనెతో కలిపిన అపురూపమవలె నుండనని మనకు తెలుసు. దేవదేవుని బిడ్డలారా, మన దేవుడు ఉదయకాల సమయంలో మనల్ని ఎంతో దీవించి ఆశీర్వదించగల గొప్ప దేవుడే. ఎండ ఎక్కువైనప్పుడు ఆ మన్నా కరిగిపోవును గనుక నిష్ప్రయోజనం. అవును, చాలామంది ఎండ వచ్చే వరకు పరుండి నిద్రిస్తున్నారు. అట్టి వారు దైవ ప్రసన్నతను, దైవ కృపను కోల్పోవచ్చున్నారు. ఉదయకాల సమయంలో ప్రభువుని ప్రార్థించినప్పుడు, ప్రభుని ఆరాధించినప్పుడు ప్రభు యొక్క సన్నిధి మనం పొందగలం. ఆత్మీయ బలము కావాలనా, మన్నా కావాలనా, ఉదయమున ఆయనను వెతికి ఆయన వాత్సల్యమును ధ్యానించండి. ఆయన యొక్క వాక్యమును మీరు ఎప్పుడైతే ధ్యానించారో అప్పుడే ఆయన యొక్క అద్భుతమైన కార్యాభివృద్ధిని మీరు పొందగలరు. అది మిమ్మలను బలమైన క్రైస్తవులుగా మాత్రమే కాదు, విజయవంతమైన క్రైస్తవులుగా నిలబెట్టెను, కృపను విస్తరింపచేయును. దేవా, నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెతకదును. నీళ్లు లేక ఎండి ఉన్న దేశమందు నా ప్రాణం నీ కొరకు తుష్టగొని ఉన్నది. నీ మీద ఆశచేత నిన్ను చూడవలె నా శరీరం కుసించుచున్నది. నీ కృప జీవము కంటే ఉత్తమము, నా పెదవులు నిన్ను స్తుతించున్నాయని భక్తులు అంటున్నాడు. దేవుని బిడ్డలారా, దేవదేవుడికి మహిమకరంగా, మనకు ఆశీర్వాదకరంగా ఇప్పుడే ప్రార్థిందామా? ప్రార్థనలో మీరు కొనసాగలరా? పరిశుద్ధాత్మ దేవుడు మీకు సంపూర్ణమైన ప్రార్థనా వీరులుగా మిమ్మల్ని చేయునుగాక. సంపూర్ణమైనటువంటి దేవ కృపతో మిమ్మల్ని ప్రభు నింపునుగాక. జీవము కంటే నీ కృప ఉత్తము అను పాటను మీరు పాడి ప్రభువును మహింపరిచి ఘనపరచండి, ఆరాధించండి. ఆయన యొక్క శాశ్వత కృపతో నింపబడండి. ప్రభు కృప నేడు మీతో నిలిచి ఉండునుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, మహిమాన్వితుడు, పరిశుద్ధుడు, సర్వాధికారమైన మా ప్రియ దయాదాక్షిణ్య పురుడా, దీర్ఘశాంతుడా, కృపా సమృద్ధి గలవాడా, నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో నీ కుమారుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిలో నీ బిడ్డలైన మమ్మల్ని అందరూ నింపండి, బలపరచండి. మీ ప్రసన్నత, నీ పరిపూర్ణత, మీ తేజస్సు, మీ జీవం మీ బిడ్డలైన మాకు అందరికీ అనుగ్రహించు రక్షగా. మీరు ఎంతైనా నమ్మదగిన వాడు, నమ్ముకోదగిన గొప్ప సహాయకుడు అయినావు గనక అనుదినము నూతనముగా నైనా నీ యొక్క వాత్సల్యత మాకు దయచేయండి. మీ కృపతో మమ్మల్ని తృప్తిపరచండి. దేవా, నీ కృప ద్వారా మాకు జయ విజయాలు అనుగ్రహించి బిడ్డలందరినీ ఆశీర్వదించి దీవించి వర్ధిల్ల చేసి పరిశుద్ధాత్మ కార్యాన్ని దయచేసి అందరినీ నీ సాక్షులుగా నింపి నీ పరిశుద్ధాత్మ మేలుతో తృప్తిపరచమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.